సహజం కదా గొడవ పెట్టుకోవడం. ఇద్దరికి పడలేదు, కోట్ల ఆస్తి, ఇద్దరు విడిపోయినారు, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు. ఒక అబ్దుల్లా వచ్చిండు బంగ్లాదేశ్ నుంచి, రోహింగ్యా ముస్లింలు అనుకోండి.
ఉమ్.
వాడికి నలుగురు భార్యలు ఉన్నారు, పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు.
ఉమ్.
ఆ రాంప్రసాద్ ఇంట్లో పనికొచ్చిండు.
ఉమ్.
వచ్చిన తర్వాత రాంప్రసాద్ ఆ బిజినెస్ వ్యవహారాలలో బిజీగా ఉంటూ ఊరికే తిడుతుండే అన్నట్టు అబ్దుల్లాను.
ఉమ్.
అప్పుడు అడిగిందంట రాంప్రసాద్ భార్య, అరే సార్ నిన్ను ఇట్లా తిడుతుంటే నీకు కోపం వస్తలేదా అబ్దుల్లా అంటే, ఎందుకు కోపం వస్తుంది మేడం, సార్ పని చేసేది మా నా భార్య నా పిల్లల కోసమే కదా. కానీ అప్పుడు రాంప్రసాద్ భార్య అయ్యి మా ఆయన నీ కోసం నీ పిల్లల కోసం ఎందుకు చేస్తున్నాడు, నా కోసం నా పిల్లల కోసం చేస్తుండే కదా అని అన్నాడు. అంటే మేడం వీడు ఎంత తెలివైన అంటే వీనికి స్ట్రాటజీ ఉంది, వీనికి ప్లానింగ్ ఉంది, వీనికి ఒక ఎజెండా ఉంది. రెండు శ్యామ్ ప్రసాద్ రామ్ ప్రసాద్ ఇద్దరు కలిసి పని చేస్తాడు అనమాట. అంటే ఇక్కడ ఆఫీస్ లో ఈయనకు బిజినెస్ కి, అక్కడ ఆయనకు బిజినెస్ కి, ఎందుకంటే అన్నదమ్ముల మధ్యలో ఎంత బ్రేక్ ఏం రాలేదు కదా, రాదు కదా సహజంగా, తోడికోడళ్ళకి రాదు, ఫ్యామిలీ వేరే ఉంటది కానీ అన్నదమ్ములు మంచి మాటలు ఉన్నారు కాబట్టి వీడు ఇద్దరికి మీడియేటింగ్ ఉన్నారు.
అవును.
చెప్తున్నాడు రేపు నాకు పద్దెనిమిది మంది పిల్లలలో నాకు తొమ్మిది మంది కొడుకులు ఉన్నారు, ఎవరో ఒక కొడుకు ఎవడో ఒకడు నీ కూతుర్నే లైన్ వేస్తాడు, లవ్ జిహాద్ అని మీరు మొత్తుకుంటారు, అరే నా చెల్లెని ఎట్లా వేసుకోపోతావురా అని చెప్పేసి నీ కొడుకు వస్తాడు, నీకు లింగు లిట్టుకోమనుకుంటా ఒకడే కొడుకు, నాకేమో ఎనిమిది మంది కొడుకులే, వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నప్పుడు తప్పిపోయి నీ కొడుకు చచ్చిపోయిండే అనుకో, నీ కూతుర్ని చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే నీ కొడుకు పోతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే.
అమ్మ. ఉమ్.
ఒకటి.
ఉమ్.
రెండు, అక్కడ మీ మరిది ఉన్నాడు, వాళ్ళకు కూడా ఒక బిడ్డ ఒక కొడుకే, ఆ నీ మరిది కూతురు నీ కూతురు బాగా క్లోజ్, సో ఆ పిల్లని కూడా మావాడు ఎవడో ట్రాప్ చేసేది ఉంటే అప్పుడు అమ్మాయికి అక్క దగ్గర ఉంటాం, అక్క అక్క ఉన్న నేను కలిసి ఉంటాం అని చెప్పేసి అది కూడా వస్తుంది. అక్కడ నుంచి ఇంత ఆస్తి వచ్చే. అసలు మీ మొత్తం ఫ్యామిలీలో ఉన్న ఆస్తిలో టూ థర్డ్ నాకే వచ్చే, మీరు అంతా నా కోసమే పని చేయబట్టే నేను ఇంకా దేని గురించి ఆలోచించాలి, దేని గురించి బాధపడాలి, పిల్లల్ని కనుక్కుంటే అయిపోతుంది కదా అని అన్నాను.
ఈ కథ ఖచ్చితంగా సపరేట్ గా కట్ చేసి దీనికంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి జనాలకి ఇంట్రెస్టింగ్ గా తయారు చేసి, ఎందుకంటే ఖచ్చితంగా చూడాల్సినటువంటి కథ కాబట్టి ఎంత.